హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవిత రఘురామ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఆషాఢమాసం వచ్చేసింది కదండి. గోరింటాకు పెట్టుకోలేదా మీరు అంటారా? ఆగండి ఆగండి, మేము గోరింటాకు పెట్టుకోవడమే కాదు, గోరింటాకు పెట్టుకునే పండుగను ఒక ఉత్సవంలా చేసుకోవడం మాకు అలవాటండి. మరి వేడుకలా చేసుకునే ఈ ఉత్సవాన్ని చూసేయండి. మరి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడం అస్సలు మర్చిపోకండి. మరి అసలు గోరింటాకు కథ ఏమిటి? గోరింటాకు ఎలా పుట్టింది? ఆషాఢమాసంలోనే గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి? ఇలాంటి ప్రశ్నలకు సమాధానంగా కొన్ని విషయాలు, నాకు తెలిసిన కొన్ని విషయాలు మీ ముందు పొందుపరచడానికి ప్రయత్నం చేస్తాను. గోరింటాకంటే మహిళలకు ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు కదండి. మహిళలకు గోరింటాకు మధ్య అవినాభావ సంబంధం ఎంతో ఉంటుంది. ఏదైనా శుభకార్యాలు వస్తే, పండుగలు వస్తే చాలు, ఇంకేముంది, ఆడపిల్లల చేతులకు గోరింటాకులు పెట్టుకుని ఎంతో అందంగా తయారవుతూ ఉంటారు కదండి. గోరింటాకు కేవలం అందానికి మాత్రమే కాదండోయ్, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుందండి. మరి ఇంతటి విశిష్టత కలిగిన గోరింటాకు చరిత్ర ఏమిటో తెలుసుకుందామా? మరి గోరింటాకుకు అంత ప్రాధాన్యత రావడానికి గల కారణం ఏమిటో తెలుసుకుందాం. మరి తెలుసుకుందామా? నాకు తెలిసిన కొన్ని విషయాలను చెప్తున్నాను. పురాణాల ప్రకారం గౌరీదేవి చిన్నతనంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆడుకుంటున్న సమయంలో రజస్వల అయ్యింది. ఈ క్రమంలోనే ఆ రక్తపు చుక్క నేలపై పడడంతో అక్కడ ఒక మొక్క పుడుతుందట. ఈ వింతను చూసిన చెలికత్తెలు ఈ విషయాన్ని పర్వతరాజుకు చెప్పగానే రాజు సతీ సమేతంగా ఆ మొక్కను చూడడానికి వనానికి చేరుకున్నాడట. అయ్యో, ఏమయ్యిందో నా తల్లికి అని బాధపడుతూ వచ్చాడట. అంతలోనే ఆ చెట్టు పెరిగి పెద్దదై రాజుతో ఈ విధంగా అన్నదట. నేను సాక్షాత్తు పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను. నా వలన ఈ లోకానికి ఏం ఉపయోగం కలుగుతుందని అడిగిందట. అలా అడగగానే అప్పుడు పార్వతీదేవి ఆ చెట్టు ఆకును కోసిందట. ఆమె వేళ్ళు ఎర్రగా పండాయట. అది చూసిన పర్వతరాజు, అయ్యో నా కూతురి వేళ్ళన్నీ కందిపోయాయి అనగానే అందుకు పార్వతీదేవి, నాకు ఎలాంటి నొప్పి కలగలేదు, పైగా ఈ ఎరుపుదనం ఎంతో అలంకారంగా కనిపిస్తుంది నాన్నా అని పార్వతీదేవి చెప్పడంతో అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా గోరెంటాకు మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుందని తెలియజేస్తాడు.
అప్పటి నుంచి మనము ఇలా గోరింటాకును పెట్టుకోవడం అలవాటుగా మారిపోయింది. ఇప్పుడైతే మీరు వీడియోలో చూస్తున్నట్లుగా మా జిఎం మేడం గారైన ఉమా మేడం గారు గౌరీదేవికైతే హారతి, ఇలా మంగళహారతినైతే ఇవ్వడం జరుగుతూ ఉంది. అది మీరు వీడియోలో చక్కగా చూసేసి హారతిని కళ్ళకద్దుకోండి. అమ్మవారి కృపా కటాక్షాలు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కదండి, తర్వాత ఏమంటాను, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సింగరేణిలో జరిగే ప్రతి ఒక్క వేడుకను పెద్ద సెలబ్రేషన్లా చేసుకొని ఎంతో ఆనందం పొందడమే కాకుండా one vision, one mission, one ఫ్యామిలీని అనే నినాదాన్ని మేము పాటిస్తూ అదే విధంగా ఇలా అందరం కలిసికట్టుగా ప్రతి ఒక్క పండుగను ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఆనందంగా సెలబ్రేట్ అయితే చేసుకుంటాము. మీరు మా వీడియోస్ చూస్తే మీకైతే అర్థమవుతుంది మేము ఎంత బాగా ప్రతి ఒక్క పండుగను, ప్రతి ఒక్క కార్యక్రమాన్ని సెలబ్రేట్ చేసుకుంటామన్న విషయం. ఒకసారి మీరు మా వీడియోస్ చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది. మరి గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని మన పెద్దవాళ్ళు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. అది ఎందుకో మీరు ఇప్పుడు తెలుసుకున్నారు కదా. అదేనండి, ఇప్పటి వరకు చెప్పిన స్టోరీలో రజస్వల అయిన సమయంలో ఈ చెట్టు ఉద్భవించడం వల్ల గోరింటాకు పెట్టుకునే వారికి గర్భాశయ దోషాలను తొలగిస్తుందట. గోరింటాకు ఎరుపుదనం వల్ల ఎంతో అలంకారంగా కాళ్లకు చేతులకు గౌరీదేవితో సహా ఈ ఆకు అలంకరించుకునేవారట. అందుకే అదే ఆనవాయితీగా మనం ఇప్పుడు ఇలా అలంకరించుకోవడం అయితే జరుగుతుంది కదండి. గోరెంటాకుకు ఇంత ప్రాధాన్యత కల్పించిన సమయంలో కుంకుమ పెద్ద సందేహం వ్యక్తం చేసిందట. గోరింటాకు ఎర్రగా పండడం వల్ల నుదిటిపై గోరింటాకును పెట్టుకోవడంతో కుంకుమ ప్రాధాన్యత తగ్గిపోతుందో ఏమో అని సందేహం వ్యక్తం చేసిందట కుంకుమ. అప్పుడు గోరింటాకు నుదిటిపై పండదని, కుంకుమ ప్రాధాన్యత కుంకుమకే ఉంటుందని తెలిపారు. అప్పటి నుంచి గోరింటాకు ఎంతో ప్రాధాన్యత కలిగింది. మీ అందరికీ తెలుసా, ఎక్కడైనా గోరింటాకు పండుతుంది కానీ నుదుటిన మాత్రం అస్సలు పండదండి. ఒక్కసారి ట్రై చేసి చూడరు. చేయడం మాత్రమే కాదండోయ్, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. కాదండోయ్, ప్రెగ్నెన్సీ ముందు, ప్రెగ్నెన్సీ తరువాత గోరింటాకును ముద్దగా చేసి తినడం వల్ల గోరింటాకులో ఉండే మెడిసినల్ వాల్యూస్ అన్నీ మనకు వచ్చేస్తూ ఉంటాయి. అంతేకాదండోయ్, గోరింటాకు ఎర్రగా పండితే మనం ఆరోగ్యంగా ఉన్నట్లేనట.
పెద్దోళ్ళు ఏం చెప్పినా మరి ఓ 10-12 మైళ్ళ దూరదృష్టితోనే ఆలోచించి చెప్తారు కదండి. అవన్నీ అపోహలేం కాదు. గోరింటి ఆకును అందరం శాస్త్రీయంగా ఆదరిస్తే మనకు అన్ని విధాలా ఆరోగ్యం, ఆనందం. సంవత్సరానికోమారు పుట్టింటికి పోతుందండోయ్ అంటే పార్వతీ దగ్గరికి ఆషాఢమాసంలో అక్కడున్నప్పుడు కూడా తనని మర్చిపోకుండా ఉండాలని తప్పకుండా పెట్టుకోవాలని కోరిందట. అప్పటి నుంచి ఆషాఢమాసంలోనైనా ఒక్కసారైనా సరే గోరింటాకును పెట్టుకోవాలన్న నియమం అయితే వచ్చేసింది మరి. అందుకే ఆషాఢమాసంలో మహిళలు గోరింటాకు పెట్టుకుంటారన్నమాట. ఇదే దీని వెనుక ఉన్న రహస్యం. అంతేకాదండోయ్, ఆషాఢమాసాన్ని చాలామంది శూన్యమాసం అని కూడా అంటూ ఉంటారు. కానీ ఈ నెలలో అనేక పండుగలు వస్తూ ఉంటాయి కదండి. చాలా అంటే చాలా పండుగలు వచ్చేస్తాయి కదండి. ముఖ్యంగా పూరీ జగన్నాథుని రథయాత్ర, తొలి ఏకాదశితో పండుగలు వస్తూ ఉంటాయి. అంతేకాదండోయ్, ఈ మాసంలో మహిళలు బోనాలు కూడా జరుపుకుంటారు కదండి. అదేవిధంగా ఆషాఢంలో అమ్మవారు పుట్టింటికి వస్తారని చెప్తూ ఉంటారు. దీని గుర్తుగా బోనాల పండుగ వేడుకను జరుపుకుంటూ ఉంటాము కదండి. మీరు ఎక్కడ చూసినా గోరింటాకు పెట్టుకునే ఉంటారు బోనాల పండుగలో. బోనాలు తీసుకువెళ్ళే మహిళలు ఖచ్చితంగా గోరింటాకైతే పెట్టుకునే ఉంటారు. మీ అందరూ చూసే ఉంటారు కదండి. ఇక్కడ మీరు గమనించారా? వీడియోలో కనిపిస్తుంది నేనే. ఇలా మేమందరం గోరింటాకుని ఇలా మెత్తగా రుబ్బుకొని తర్వాత అందరం ఒకరి చేతులకు ఒకరు గోరింటాకైతే పెట్టుకోవడం జరిగింది. ఇలా ఒకరి చేతికి ఒకరు గోరింటాకు పెట్టుకొని ఆ గోరింటాకును చూసుకుంటూ ఎంత మురిసిపోయామో మాటల్లో చెప్పలేములేండి. ఏ రోజు గోరింటాకు పెట్టుకున్నా పర్వాలేదు, కానీ శుక్రవారం మాత్రం తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలట. అలా పెట్టుకుంటే కష్టాలే ఉండవట. ఇది నేను చెప్తున్న మాట కాదులేండి, స్వయంగా సీతమ్మ వారే ఇచ్చిన వరమే అట ఇది. చేతి నిండా గోరింటాకు పెట్టుకునే మహిళలకు కష్టాలే ఉండవని పురాణాలే చెబుతున్నాయి. గోరింటాకు అంటే మహిళలకు ఎంతో ఇష్టపడుతూ ఉంటారు కదండి. చిన్నదో పెద్దదో ఫంక్షన్ ఏదైనా సరే, వేడుక మరేదైనా సరే గోరింటాకు లేకుండా ఆ ఫంక్షనే జరగదు కదండి. ప్రస్తుతం గోరింటాకును నూరి పెట్టుకోవడానికి మహిళలు అస్సలు ఇష్టపడడం లేదు. మెహందీపై మహిళలు ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. ఎందుకంటే నూరే పని ఉండదు కదా, త్వరగా ఆరిపోతుంది కూడా అని. పెళ్లిళ్లకు ముందు మెహందీ ఫంక్షన్ గ్రాండ్గా నిర్వహిస్తున్నారు. అలాంటి గోరింటాకు కూడా ఎంత ప్రశస్తమైందంటే చిత్రంగా మెహందీని వాడేస్తున్నారు. మరి గోరెంటాకు సీతమ్మ తల్లి వల్లే ఇంత గొప్పతనం లభించిందని పురాణాలు కూడా చెబుతున్నాయి. రావణుణ్ణి సంహరించి రాముడు సీతమ్మను రక్షించి తన వెంట తీసుకెళ్లేందుకు వచ్చినప్పుడు ఆమె ముఖంలో సంతోషం వెల్లివిరిసిందట. అప్పుడు సీతాదేవి రాముని వద్ద అశోకవనంలో తానున్నంత కాలం ప్రతిరోజు తన కష్టాలను గోరెంటాకుతో, అదేనండి గోరెంటాకు చెట్టుతో చెప్పుకున్నానని తెలిపిందట. ఈ గోరెంటాకు చెట్టుకు తామేదైనా చెయ్యాలని కోరిందట. ఇందులోనే భాగంగా సీతమ్మ గోరెంటాకు చెట్టును వరంగా కోరుకోమందంట. అయితే గోరెంటాకు చెట్టు మాత్రం తనకు ఎలాంటి వరాలు వద్దని చెప్పిందట. ప్రస్తుతం నీ మోము ఎలా సంతోషంతో కలకలలాడుతుందో సీతమ్మలాగానే లోకంలోని మహిళలందరూ సంతోషంగా ఉండాలని ఆకాంక్షిందట గోరెంటాకు చెట్టు. అందుకు గోరెంటాకు నిజాయితీకి సీతాదేవి మెచ్చి గోరెంటాకు చెట్టుకు ఓ వరం ఇచ్చింది. గోరెంటాకు చెట్టును ఎవరు ప్రార్థిస్తారో, వారి చేతుల్లో గోరెంటాకు పెట్టుకుంటారో వారికి సకల సంపదలు, సుఖ సంతోషాలు చేకూరుతాయని సాక్షాత్తు అమ్మవారే ఆ వరాన్ని ప్రసాదించారట. వారికి జీవితం సంతోషకరంగా కూడా ఉంటుందని చెబుతారు. అందుకే ఇప్పటి వరకు ఉత్తరాదిన వివాహానికి ముందు మెహందీ ఫంక్షన్ని అట్టహాసంగా జరుపుతారు కూడా. ఇందుకు కారణం శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులు వధూవరులకు ఉండాలని, వివాహంలో పాల్గొనే బంధువులైన మహిళలకు లభిస్తుందని విశ్వాసం. అందుకే శుక్రవారం పూట గోరింటాకును మహిళలను లక్ష్మీదేవిని, మహాలక్ష్మీదేవిని ధ్యానించి చేతులు పండేంతగా పెట్టుకుంటే మహిళలకు ఎలాంటి కష్టాలు ఉండవని, శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని పండితులు కూడా చెబుతున్నారు. మరి మన సంస్కృతిలో పడుచమ్మాయిల చేతులు గోరెంటాకు ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడని చెబుతూ ఉంటారు. ఏళ్ల నుండి వస్తున్న సాంప్రదాయాలను ఇప్పటి పాటిస్తున్నాం కదండి. ఇలా ఫాస్ట్ కల్చర్లో పడిపోకుండా ఓల్డ్ is gold అంటూ ఈ ఆనవాయితీని మేమైతే కంటిన్యూ చేస్తున్నాం. మరి మీరు కంటిన్యూ చేస్తున్నారా లేదా? అందుకే ఆషాఢ మాసంలో మహిళలు తప్పకుండా తమ చేతులకు గోరింటాకు పెట్టుకోవాలని, ఇది అనాదిగా వస్తున్న ఆచరిస్తున్న ఆచారమని, దీని వెనుక పురాణ చరిత్రతో పాటు అనేక సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయని తెలుస్తుంది కదండి. అందుకే గోరింటాకుని ఒక కవి ఇలా అన్నాడు. గోరింటా పూసింది కొమ్మ లేకుంటా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది అన్నాడు ఒక సినీ కవి. ఆషాఢం వచ్చిందంటే చాలు గోరింటాకు గుర్తుకొచ్చేస్తుంది. మరి ఈ మాసం గడిచేలోపు ఒకరోజు ఒక్కసారైనా గోరింటాకు పెట్టుకోవాలని పెద్దలు చెబుతారు. అతివలు అరచేతులకు పెట్టుకుని మురిసిపోతుంటారు కూడా.
అంతేకాదండోయ్, వర్షాకాలంలో గోరింటాకు పెట్టుకుంటే చర్మ వ్యాధుల నుండి రక్షించుకోవచ్చు అనేది ఆరోగ్య రహస్యం కూడా. ఆషాఢంలో వర్షాలు ఎక్కువగా కురుస్తూ ఉంటాయి కదండి. దానికోసమే మనం ఇలా గోరింటాకు పెట్టుకుంటే మన స్కిన్ ర్యాషెస్ అన్నీ తగ్గిపోతూ ఉంటాయి. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలోనైనా కనీసం ఒక్కరోజైనా గోరింటాకు పెట్టుకోవాలంటారు మన పూర్వీకులు. ఆనాటి సాంప్రదాయాలు నేటికి కొనసాగుతూ ఉన్నాయి కూడా. మేమైతే ఇలా కొనసాగిస్తున్నాము కూడా. గోళ్లకు రంగునిచ్చే గోరింటాకును సకరంజని అని కూడా పేరు ఉంది. నేటి ఆధునిక కాలంలో గోరింటాకు పేరుతో కోన్లు, పేస్ట్లు అయితే పెడుతూ ఉన్నారు. అవి రంగు, అందాన్ని మాత్రమే ఇస్తాయి తప్ప ఔషధ గుణాలు అస్సలు ఉండవు. అందుకే ఒక్కసారైనా ఇలా పెట్టుకోవడానికి ట్రై చేయండి మరి. ఇలా మైదాకు, అదేనండి గోరింటాకు చేతులకు పెట్టుకోవడం సాంప్రదాయంతో పాటు మంచి ఔషధం కూడా. ఇది పూర్వం నుంచి వస్తున్న ఆచారం. అయితే ఇలా పెట్టుకోవడం సాంప్రదాయంకి సంబంధించిందని అనుకుంటే పొరపడినట్లే. అన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ప్రతి సంవత్సరం మేమైతే ఇలా మా లేడీస్ క్లబ్లో, అదేనండి కిట్టి పార్టీలో ప్రతి సంవత్సరం ఇలా ఒక పెద్ద పండుగలాగా అయితే నిర్వహించుకుంటాం. అందరం ఒకే చోట కలిసి ఇలా పూజలైతే నిర్వహించి తర్వాత చేతుల నిండా గోరింటాకులు పెట్టుకొని ఆ రోజంతా ఆనందంగా ఉల్లాసంగా ఉంటాం మరి. ఇంతకీ ఇంతసేపు ఈ వీడియోలో చూపిస్తున్న వీళ్ళంతా ఎవరనుకుంటున్నారా? వీళ్ళంతా మా ఫ్రెండ్సే అండి. సింగరేణిలో మా ఫ్రెండ్స్ వీళ్ళంతా. ఇలా మేము సింగరేణిలో ఆచార వ్యవహారాలకు పెద్దపీట వేస్తూ, సాంప్రదాయాలకు ప్రతీకగా మేము నిలుస్తూ ప్రతి ఒక్క పండుగను పెద్ద వేడుకగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. అందులో భాగంగానే ఇలా ఆషాఢ మాసంలో గోరింటాకు ఉత్సవాన్ని అయితే ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఎంతో ఆనందం కనిపిస్తుంది కదండి ప్రతి ఒక్కరిలోనూ. మీరందరినీ చూస్తూ ఉంటే గోరింటాకుకు సీతాదేవి ఇచ్చిన వరం నిజమైందనిపిస్తుందా? నాకైతే అలాగే అనిపిస్తుంది. అందరి మొహాలు చూస్తూ ఉంటే ముఖారవిందం అయితే కనిపిస్తుంది మరి. మేమైతే చూస్తున్నారు కదా, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా గోరింటాకును తెంపి రుబ్బి ఇలా అయితే చేతులకైతే పెట్టుకున్నాము. కానీ కోన్లతో అయితే జాగ్రత్త సుమండి. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోమన్నారు కదా, మాకైతే ఆకు దొరకడం లేదు, ఏదో ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది కదా అని చాలామంది ఎక్కడ పడితే అక్కడ కోన్లైతే దొరుకుతున్నాయి. ఈజీగా తెచ్చేసి ఈజీగా పెట్టేసుకుంటే తొందరగా ఆరిపోతుందన్న ఉద్దేశంతో అలా అయితే తెచ్చి పెట్టుకుంటున్నారు. అలా పెట్టుకోవడం వల్ల అవి మన శరీరానికి తాకినప్పుడు అందులో ఉండే లాసోసోన్ అనే సహజమైన రసాయనం వల్ల ఎరుపు రంగు వస్తుంది. కానీ అది చాలామందికి చాలా రకాలుగా బాధ పెడుతూ ఉంటుంది. కోన్లలో కృత్రిమంగా ఎరుపు రంగు రావడానికి కెమికల్స్ అయితే కలుపుతూ ఉంటారు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. వీటి వల్ల ఆరోగ్యం మాట అటుంచితే ఎలర్జీస్ అయితే తప్పకుండా వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఆషాఢంలో పుష్కలంగా లభించే గోరింటాకును వాడుకునేందుకే ప్రియారిటీ అయితే ఇవ్వండి. మా మేడం అయితే ఇలా ప్రియారిటీనిచ్చి అందరి చేతులు ఇలా గోరింటాకైతే పెట్టేలాగా చేసేశారు. జిఎం మేడం గారు తినేనండి. అండ్ మా దివ్య మేడం గారు చూస్తున్నారు కదా. అంతేకాదండోయ్, ఆయుర్వేదం ప్రకారం గోరెంట ఆకులే కాదండోయ్, పూలు, వేళ్ళు, బెరడు, విత్తనాలు అన్నీ ఔషధయుక్తాలే. అన్నీ ఔషధానికి పనికొచ్చేవేనట. గోరింటాకు పొడిని ముందుగా తీసుకోవడం, గోరింటతో కాచిన నూనెను వాడడం అది మన వైద్యంలోనే ఉందట. కేవలం ఆషాఢంలోనే కాదు, అట్ల తద్ది ఇతర శుభకార్యాలకు గోరింటాకు పెట్టుకోవాలని పెద్దలు సూచిస్తున్నారు. మరి అలా ఏడాదికి కొన్నిసార్లైనా గోరెంట అందించే ఆరోగ్యాన్ని అందుకోవాలని పెద్దల ఉద్దేశం. మరి చూశారు కదా మన వీడియోలో ఎంతమంది కనిపించారో, ఎంతమంది మీకు హాయ్ చెప్తూ ఉన్నారో. మన వ్యూవర్స్ అందరి కోసం హాయ్ చెప్పిన మన వాళ్ళందరికీ నా తరపున, మీ అందరి తరపున thank you, thank you very much. Me support ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా మా జిఎం మేడం గారితో రీల్స్ అయితే చేసేసాము. అది మన వీడియోలో ఉంది, దయచేసి చూసేయండి. ఈ వీడియోలో కనిపించిన ప్రతి ఒక్కరికి, ఈ వీడియోకి కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్కరికి మన ఛానల్ ద్వారా thank you, thank you very much. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అలాగైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందే వచ్చేస్తాయి. ఇవండి ఆషాఢ మాసంలో సింగరేణిలో గోరింటాకు వేడుక విశేషాలు. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. గోరింటాకు వేడుకలే కాదండోయ్, మేము విందు కూడా ఇక్కడే ఆరగించి వచ్చేసాము. విందు చేయడానికి చక్కని గుమగుమలాడే వాసనలతో కూడిన విందైతే ఇక్కడ సిద్ధంగా ఉందండోయ్. చూస్తూ ఉన్నారు కదా, రకరకాలతో విందు భోజనం అయితే రెడీగా ఉంది. చూస్తూ ఉంటే నోరూరుతుంది కదండి, అలా ఉంటుందండి మా సింగరేణిలో. సైనింగ్ ఆఫ్ కవితా రఘురామ్. జై సింగరేణి, జై జై Singareni. Thank you for watching.